నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక స్త్రీ పురుషుడు ఒకటే ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు వివాహం చేసుకోవట్లేదు. వాళ్ళు ఇద్దరూ విభిన్న మతాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు ఒకటే ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు అనేది ఏంటంటే మేము లైవ్ ఇన్ రిలేషన్షిప్గా ఉంటున్నాము. అయితే ఈ లైవ్ ఇన్ రిలేషన్షిప్ ఇలా ఉండడం వాళ్ళిద్దరి కుటుంబ సభ్యులకి ఇష్టం లేదు. ఇది తప్పు, ఇది ఆచారానికి ఎగనెస్ట్గా ఉంది అని చెప్పి అంటే వాళ్ళిద్దరూ కలిసి అలహాబాద్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. మా కుటుంబ సభ్యుల నుంచి మాకు ప్రాణ నష్టంగా ఉంది, మమ్మల్ని చంపే అవకాశాలు ఉన్నాయి, మేమిద్దరం విడివిడిగా వేరే మతాలకు చెందిన వాళ్ళము, మేమిద్దరం కలిసి జీవిస్తున్నాము, వివాహం చేసుకోవట్లేదు, కానీ మేమిద్దరము కూడా లైవ్ ఇన్ రిలేషన్షిప్గా ఉందామనుకుంటున్నాము, ఇది మా పెద్దలకు ఇష్టం లేదు, కాబట్టి మాకు సెక్యూరిటీగా పోలీసుకి డైరెక్షన్ ఇవ్వండి, మా ప్రాణాలను కాపాడండి అంటే ఇది సింగిల్ జడ్జి జస్టిస్ జ్యోత్స్నా శరణ్ దగ్గరికి వచ్చింది. మీరిద్దరూ విభిన్న మతాలకు చెందిన వాళ్ళు, కరెక్టే, ఇద్దరు ప్రేమించుకున్నారు, అది కరెక్టే, మరి పెళ్లి చేసుకోవచ్చు కదా. మీరు వివాహం చేసుకోవాలి అంటే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి వివాహం చేసుకోవచ్చు, ఎందుకంటే మీ మతాలు విడివిడిగా ఉన్నాయి కాబట్టి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి మీరు ఇమీడియట్గా పెళ్లి చేసుకోండి. మన హిందూ చట్టాలు లైవ్ ఇన్ రిలేషన్షిప్ ఒప్పుకోవు, అది గుర్తించదు అని చెప్పేసి ఈ విధంగా అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా స్త్రీ పురుషులు ఒకటే ఇంట్లో ఉండాలి అనుకుంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్ ఉండడానికి వీల్లేదు, అవి మన దేశ ఆచారాలు కాదు, ఏ చట్టాలు ఒప్పుకోవు. ఎవరైనా కలిసి ఉండాలి అనుకుంటే ఏ మతంలో అయినా సరే వివాహం చేసుకుంటే వాళ్ళు కంటిన్యూగా ఉండొచ్చు అని ఈ తీర్పు ద్వారా ఇంకొకసారి మనకు తెలుస్తోంది. Thank you.